ఎవరిని నేరస్తులుగా చూస్తున్నావు? నువ్వు పాపి, నువ్వు పాపి, నువ్వు పాపి అని అందరినీ పాపి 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 అంటున్నావా? పాపి అంటానికి నువ్వు మంచివాడువా? నోరు విప్పితే ఎదుటి వాళ్ళ పాపాల కోసం మాట్లాడడం. ఏమంటే ఆయన అలాంటి వాడు కదండి. ఎలాంటి వాడైతే నీకెందుకు? నువ్వు చూసావా ఆమె అలాంటిదట కదండి. సంఘాలకు వచ్చి వీళ్ళు మాట్లాడుకునే మాటలేంటి? ఎదుటి వాళ్ళ దోషాల గురించా? ఎదుటి వాడి దోషాల గురించి అయితే నువ్వెవరు? ఉత్తముడువా? ఉత్తమురాలివా? తలంపుల్లో పాపం, మనస్సుల్లో పాపం, ఎన్నో సందర్భాల్లో కోపంతో మాటల్లో పాపం, పాపులం మనం. నువ్వు స్వతహాగా పాప అయినప్పుడు ఎదుట వ్యక్తిని ఎందుకు పాపిగా పరిగణిస్తున్నావు? తప్పు. అలా నువ్వు చూడకపోతే అందరినీ ఎంత ప్రేమగా చూస్తావు? ఏడు హాస్పిటల్కి వచ్చిన ప్రతి రోగిని డాక్టర్ ఏయ్ అంటరాకూడదు, వీడిని అంటుకోకూడదు అంటుకోకూడదు అని డాక్టర్ దూరంగా ఉంటే పేషెంట్ ఏమైపోతాడు చెప్పండి? పేషెంట్ బాగుపడాలంటే డాక్టర్ ఏం చేయాలి? వైద్యుడు ఏం చేయాలి? దగ్గరికి వెళ్ళి వైద్యం చెయ్యాలి. అలా వైద్యం చేసే వైద్యుడే యేసుక్రీస్తు ఈ సమాజానికి. ఆ యేసుక్రీస్తు వైద్యుడి దగ్గర బోధన నేర్చుకున్న వైద్యులు అండి మనమంతా. ఎవరు? We are all Christians. మనమంతా క్రైస్తవులుగా క్రీస్తు దగ్గర విద్యాభ్యాసం చేసిన వాళ్ళం. ఏమి నేర్చుకున్నాం? క్షమించడం నేర్చుకున్నామా? నేరాలు మోపడం నేర్చుకున్నామా? నేరాలు మోపడమే మనకిష్టం. క్షమంటే మనకు నచ్చదు. క్షమించడం అంటే మనం ఒప్పము. క్రైస్తవులు కదా మనకు తగదు. పేతురు గారు రాస్తున్న మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం అండి. ప్రేమ అనేక పాపములను కప్పును. ప్రేమ ఉందా మీకు? లవ్. ప్రేమ ఉంటే కప్పేస్తారు కదండి, పాపాలను కప్పుతారు కదా. నీ ఇంటిలో నీ బిడ్డ తప్పు చేస్తే కప్పేస్తావు, నీ కొడుకు తప్పు చేస్తే కప్పేస్తావు, మరి పొరుగింటోడు తప్పు చేస్తే విప్పేస్తావు అంతా గుట్టు. తప్పుగా నువ్వు కూడా తనలాగే నేరస్తుడు అయినప్పుడు నీకే అధికారం ఉంది ఎదుటి వ్యక్తిని పాపి నేరస్తుడు అని అనడానికి? నువ్వు క్షమించను లేవు, రక్తము కార్చను లేదు. నీకేం అధికారం ఉంది? నాకేం అధికారం ఉంది ఎదుటి వ్యక్తిని పాపి అనడానికి?